Hi, నా పేరు సురేందర్. నా ఫ్రెండ్ ఒకటి చెప్పాడు జాయిన్ అవ్వమని. ఇక్కడ సైంటిస్ట్ ఉన్నారు, చాలా బాగా చూస్తున్నారంటే నేను అనుకున్నాను ఇది ఇంతకుముందు మరి మరి ఇంకొక లా వెయిట్ లాస్ ప్రోగ్రామే అని చెప్ప నేను అనుకున్నాను. కానీ మా ఫ్రెండ్ రిఫర్ చేశాడు, చాలా బాగుంటుంది, మీరు ఒకసారి జాయిన్ అయ్యి చూడండి అని. సో సార్ దగ్గరకు వచ్చాను. సార్ దగ్గరకు వచ్చి సార్ సార్కి చెప్పాను నేను వెయిట్ లాస్ అవ్వాలా అని. కానీ సార్ అడిగారు, వెయిట్ లాస్తోని మీకు ఏం ప్రాబ్లం ఉంటుంది, ఏం ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయని అడిగారు. అప్పుడు నేను చెప్పాను సార్కి, నాకు bloating, vam vomiting sensation, constipation problem ఉండే ఉంది అని చెప్పాను. సార్ నన్ను నాతో ఒక వన్ అవర్ మాట్లాడినాక సార్ చెప్పారు నాకు IBS ప్రాబ్లం ఉందని, ఇరిటబుల్ బోల్ సిండ్రోమ్. నాకు ఈ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను ఈ ప్రాబ్లంతో చాలా సఫర్ అవుతున్నాను. కానీ నాకు ఎవ్వరు ఎన్ని హాస్పిటల్స్ కూడా వెళ్ళాను, ఎండోస్కోపీ చేశారు లోపల, కానీ తర్వాత మీకు ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. సార్ నాతో వన్ అవర్ మాట్లాడినాక జస్ట్ మాట్లాడిన నా ఇంటర్వ్యూతోనే చెప్పారు, సార్ నీకు IBS ప్రాబ్లం ఉంది అని. సార్ మీరు ఒక త్రీ మంత్స్ ప్రోగ్రామ్ ఉంటుంది, డైట్ ఓన్లీ ఫుడ్తోనే, మన డైట్ వచ్చేసి ఓన్లీ ఫుడ్ ఫుడ్ డైట్ ఇస్తాను. త్రీ మంత్స్ ప్రోగ్రాంలో మీరు వెయిట్ లాస్తోని మీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయి. సార్ డే వన్తోనే, డే వన్ నుంచే నాకు ప్రాబ్లమ్స్ డే వన్ నుంచి టూ నుంచి it started decreasing. So please మీరు ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, IBS ప్రాబ్లమ్ ఉన్నా స్పెషల్లీ సార్ని కన్సల్ట్ అవ్వండి. Sir is a big scientist, is having very good experience. He's from he came from Canada. He has done lot of researches, so many articles. You can Google and see.